నా యూట్యూబ్ చూసే ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ బాగా జరుపుకొని సంతోషాలతో సంబరాలతో అందరూ ఎంజాయ్ చేయండి. ఈరోజు విశేషం ఏంటంటే ఆరుద్ర నక్షత్రము. అంటే శివుడికి పండగ నెలలో వచ్చే ఆరుద్ర నక్షత్రము చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఏంటంటే స్వామికి అభిషేకాలు, అన్నాభిషేకం జరుగుద్ది. మనకి వైకుంఠ ద్వారదర్శనం ఎలాగో ముక్కోటి రోజు, అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం రోజు శివుడికి ద్వారదర్శనం ఉంటుందండి. అందరూ చూసి తరించండి. ఇంకో విశేషం ఏంటంటే 400 సంవత్సరాల క్రితం వచ్చిందండి ఈ ఆరుద్ర నక్షత్రము. పౌర్ణమి, భోగి, సోమవారము అన్నీ కలిపి ఒక్కరోజు వచ్చిందండి. 400 సంవత్సరాల క్రితం వచ్చిందంటండి ఇలా అన్నీ కలిపి. మళ్ళా ఇప్పుడే అంట రావడం. అది చాలా అదృష్టం కదండి మనకి. 400 సంవత్సరాలు అంటే మన తాతలు ముత్తాతలు వాళ్ళ తరాలన్నమాట. అప్పుడు వచ్చిందనమాట. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట అన్నీ కలిపి వచ్చేది. అందరూ స్వామిని వెళ్ళి దండం పెట్టుకొని మనసులో కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట.